అందరికీ నమస్కారం అండి. మనం ప్రతిరోజు ఒక కథగా కార్తీక పురాణం అయితే చెప్పుకుంటున్నాం కాబట్టి ఇంకా మనమైతే ఈరోజైతే 20వ రోజు కథ అయితే చెప్పుకుందాం. ప్రకృతితో అనుబంధం, ధర్మంతో కూడిన జీవనం ఎంత ముఖ్యమో మనకు చెప్పే పురాణ గాథలకు స్వాగతం. మీరు వ్యవసాయ జీవనం, ధర్మం గురించి తెలుసుకోవాలంటే Balaram Agriculture Life ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఉంచండి. ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చేలాగా ఉంటుందన్నమాట. ఇంకా మనం ఈరోజు కార్తీక పురాణం 20వ రోజు కథ అయితే తెలుసుకుందామండి. కార్తీక పురాణం 20వ రోజు కథ. జనక మహారాజు వశిష్ఠ మహర్షిని అడగగా వశిష్ఠుడు అత్రి అగస్త్య సంభాషణలు వివరించడం మొదలుపెట్టాడు. కార్తీక మాసపు అపార మహిమ. అగస్త్య మహాముని అత్రి మహామునితో ఇలా అన్నారు. మహర్షి, కార్తీక మాసంలో కేవలం ఒక్కసారి నది స్నానం చేసిన, ఉపవాసం ఉండి శివకేశవులకు దీపం సమర్పించిన ఆ ఫలితం గురించి వర్ణించడం బ్రహ్మదేవుడికైనా సాధ్యం కాదు. ఈ మాసము పుణ్యాల కల్పవృక్షం. వేదంతో సమానమైన శాస్త్రం లేదు, కాశీతో సమానమైన పుణ్యక్షేత్రం లేదు. అలాగే కార్తీక మాసానికి సాటి అయిన మాసం మరొకటి లేదు. ఇందులో పురంజయుని పతనం ఎలా జరిగిందో చూద్దాం. త్రేతాయుగంలో సూర్యవంశానికి చెందిన పురంజయుడు అనే రాజు అయోధ్యను పాలించాడు. ధర్మపరుడిగా పురంజయుడు అనే రాజు అయోధ్యను పాలించాడు. అతడు సమస్త విద్యలు శాస్త్రాలు నేర్చి మొదట్లో చాలా ధర్మంగా నీతిగా రాజ్యపాలన చేశాడు. ప్రజలు కన్నబిడ్డల వలె చూసుకున్నాడు. కాలక్రమేణా అతడు తన ధర్మ మార్గాన్ని తప్పిపోయాడు. దుష్ట సాంగత్యం పెరిగింది. అతని మనసుల్లో దురాశ, అహంకారం, భోగాల పట్ల మోజు పెరిగాయి. పురంజయుడు పూర్తిగా దుర్మార్గుడిగా మారిపోయాడు. బలహీనుల ఆస్తులను అక్రమంగా లాక్కునేవాడు. పరస్త్రీ మీద మనసు పడి వారిని అపహరించి భర్తలను సంహరించేవాడు. రాజ్యంలోని ధనమంతా తన వ్యక్తిగత భోగాల కోసం ఖర్చు చేసేవాడు. సాధువులు బ్రాహ్మణులను అవమానించడం, వారికి శాపాన్ని సాధువులు బ్రాహ్మణులను అవమానించడం, వారి శాపాన్ని లెక్క చేయకపోవడం మొదలుపెట్టాడు. ఇంకా మిగిలింది ఏంది? రాజ్యానికి శాపం. రాజు దురాచారాలకు పాల్పడడం వలన అతని రాజ్యమైన అయోధ్యపై ప్రకృతి శాపం ప్రకృతి శాపం పడింది. వర్షాలు కురవక కరువు కాటకాలు ఏర్పడ్డాయి. పంటలు పండక ఆకలి దప్పికలతో ప్రజలు అల్లాడిపోయారు. అయినా పురంజయుడు ఏమాత్రం మార్పు రాలేదు. పురంజయుడిలో ఏమాత్రం మార్పు రాలేదు. అతడు తన భోగాలను మాత్రం మానలేదు. ఇంకా కార్తీక వ్రత ప్రభావం ఏం జరిగిందో చూద్దాం. అగస్త్య మహాముని చివరకు అత్రి మహర్షి ఇలా చెప్పారు. మహర్షి, ఈ విధంగా అపారమైన పాపాలు చేసినా కూడా ఆ రాజుకు కార్తీక మాసంలో అనుకోకుండా కలిగిన అతి స్వల్ప పుణ్యం ద్వారా విముక్తి లభించింది. ఏ విధంగానైతే ఆ రాజు పాపాలు నశించాయో అలాగే ఈ వ్రత కథ వినిన వారికి, చేసిన వారికి కూడా సమస్త పాపాలు నశిస్తాయి. ఇంకా కథ అయితే ముగుస్తుందండి. ధర్మం చూశారు కదండి. ధర్మం తప్పితే రాజ్యమే కాదు, జీవితం కూడా ఎలా నిస్ఫూర్తమవుతుందో, మంచి పంట పండాలంటే భూమి సారవంతం ఎంత ముఖ్యమో మనసుకు ధర్మం అంతే ముఖ్యం. రేపటి 21వ రోజు కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు రేపటి 21వ రోజు కథలో ఆ రాజు పాపం పోవడానికి చేసిన చిన్న పుణ్యం ఏమిటో తెలుసుకుందాం. రేపు మళ్ళీ తప్పకుండా కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని వీక్షిస్తూ ఉండండి. ఈ కథ కనుక నచ్చితే మాత్రం ఒక లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you for watching.